ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ప్రభుత్వం క్రియాశీలకంగా ముందుకు వెళుతుంది. ముఖ్యంగా అభివృద్ధితో పాటు ఆర్థిక భరోసాను పెంచుకునేందుకు నిరంతరం శ్రమిస్తున్నారు. ఇందులో భాగంగా మహిళలను కూడా సంఘటితం చేస్తూ మహిళా అభివృద్ధిని కూడా ముందుకు తీసుకువెళ్లడంలో చాలా కార్యక్రమాలు చేపడుతున్నారు. ముఖ్యంగా ఏపీలో స్వయం సహాయక సంఘాలు వాటిని బలోపేతం చేసేందుకు చంద్రబాబు ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. తాజాగా మరొక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా డ్వాక్రా సంఘాలు తయారు చేసే ఉత్పత్తులకు మార్కెటింగ్, బ్రాండింగ్ కల్పించే దిశగా సీఎం చంద్రబాబు అధికారులతో కీలక ఆదేశాలు జారీ చేశారు. సెర్ఫ్ మెప్మా సమీక్షలో చంద్రబాబు ఈ మేరకు అధికారులకు దీనిపైన దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా ఉత్పత్తులకు బ్రాండింగ్ కోసం స్వయం అనే పేరును ముఖ్యమంత్రి చంద్రబాబు ఖరారు చేశారు. డ్వాక్రా మహిళలు తయారు చేసే ఉత్పత్తులకు బ్రాండింగ్ కల్పించే అంశాలపైన సీఎం చంద్రబాబు సచివాలయంలో సమీక్షించారు. బ్రాండింగ్ కల్పించే ప్రక్రియలో భాగంగా అధికారులు ప్రతిపాదన వివిధ పేర్లు, లోగోలను సీఎం పరిశీలించారు. వారు ప్రతిపాదించిన వాటిని అధికారులు ప్రతిపాదించిన రెండు లోగోలను పరిశీలించిన సీఎం లోగో ఖరారుపైన డ్వాక్రా సంఘాల అభిప్రాయాలను కూడా పరిగణలోకి తీసుకోవాలని ఆదేశించారు. మెజారిటీ అభిప్రాయం మేరకు స్వయం లోగో ఖరారుపైన నిర్ణయం తీసుకోవాలని సీఎం చంద్రబాబు సూచించారు. డ్వాక్రా మహిళలు అద్భుతమైన ఉత్పత్తులను తయారు చేస్తున్నారని, వారికి మంచి మార్కెటింగ్ కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందని సీఎం తెలిపారు. స్థానికంగా ఉండే మార్కెట్లే కాకుండా జాతీయ, అంతర్జాతీయ మార్కెట్లను కూడా ఆకర్షించేలా మహిళా ఉత్పత్తులకు డిమాండ్ పెరగాలంటే అదే స్థాయిలో బ్రాండింగ్ ఆకర్షణీయంగా ఉండాలని వారన్నారు. బ్రాండ్ పేరు, లోగో ఆకట్టుకునేలా ఉండాలన్నారు. బ్రాండ్ పేరు, లోగోతోనే కాన్సెప్ట్ అందరికీ అర్థమయ్యేలా ఉండాలన్నారు. స్వయం సహాయక సంఘాల ద్వారా మహిళలు ఉత్పత్తులను తెస్తున్నారు కాబట్టి స్వయం అనే పేరు బాగుంటుందన్నారు. అదే తరహాలో లోగో డిజైన్ కూడా ఉండాలని సీఎం సూచించారు. సో దీనివల్ల ఏమవుతుందంటే డ్వాక్రా మహిళలు ఉత్పత్తి చేసేటువంటి ఏ వస్తువులకైనా కూడా ఇప్పటి వరకు దాన్ని ఎక్కడ అమ్ముకోవాలి, ఎలా అమ్ముకోవాలి, దాని ద్వారా బిజినెస్ ఎలా చేయాలి, ఎలా ఎక్కువ రాబడిని రాబట్టుకోవాలనేటువంటి విషయాల్లో అవగాహన ఉండదు. వస్తువులను ఉత్పత్తి చేయడము, వాటిని ఉత్పత్తి చేసి ఎక్కువగా పంపిణీ చేయడం వరకు వారికి తెలుసు, కానీ బిజినెస్ని డెవలప్ చేయడం మాత్రం ప్రైవేట్ సెక్టార్లో ఎక్కువగా ఉంటుంది. అందుకే దీన్ని డెవలప్ చేస్తే ఒకవైపు స్వయంగా వారు వృద్ధి చేసేటువంటి ప్రతి వస్తువుకి మార్కెటింగ్ కూడా చేయగలిగితే పబ్లిక్లో ఎక్కువగా డిమాండ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తద్వారా ఉత్పత్తులు పెరుగుతాయి, అప్పటికి మరింతగా స్వయం వృద్ధి పెరుగుతుంది. దాంతో మహిళలందరూ కూడా లాభం పొందేటువంటి అవకాశం ఉంటుంది, వారి యొక్క ఇన్కమ్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి ఆలోచన ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకున్నారు. దీని ద్వారా ఎంతో కొంత లాభం చేకూరేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా దీన్ని డెవలప్ చేయాలనుకుంటున్నారు కాబట్టి ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా భవిష్యత్తులో మరిన్ని అవకాశాలు లభించే అవకాశం ఉంది. మహిళలు చేసేటువంటి డ్వాక్రా సంఘాలు చేసేటువంటి ఈ ఉత్పత్తులు ఎంత మేరకు రాబట్టగలుగుతాయి, ఎంత మేరకు బిజినెస్ చేయగలుగుతాయి, ఒకవేళ ఉత్పత్తులు ఎక్కువైతే జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా పంపించడానికి ప్రయత్నిస్తున్నారు కాబట్టి భవిష్యత్తులో ఈ యొక్క డ్వాక్రా సంఘాల ఉత్పత్తి చేసేటువంటి ఉత్పత్తులకు భారీ డిమాండ్ పెరిగేటువంటి అవకాశం ఉంది.